ఈ రోజు జరుగుతుంది ధర్మము అధర్మం చేత సత్యము అసత్యం చేత కట్టు దాటలేక బాధపడుతూ ఉన్నటువంటి సందర్భంలో राष्ट्रीय स्वयंसेवक संघ नसंद మన యొక్క సాంప్రదాయాన్ని ఇలా కొనసాగించడానికి హిందువులతో ఐక్యంగా ఉన్నామని తెలియజేయటం ప్రతి గ్రామంలో we మన భారతదేశాన్ని విచ్ఛితం చేయడానికి వివిధ అన్ని మతస్థుల్ని హిందువులు హిందువుల నుంచి వాళ్ళ మతంలో చేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడు ఇప్పుడు సంఘపరివారు ఖచ్చితంగా ఎవరైతే అన్ని అన్ని మతంలో చేరినరో మరి తిరిగి హిందూ మతంలో చేర్చడానికి తీవ్రంగా కృషి చేస్తుంది హిందూ సమాజాన్ని హిందువుల్ని